హలో అండి, అన్నపూర్ణ కిచెన్ స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరు బాగున్నారు కదా? అందరు మా ఛానల్ చూస్తున్నారు కదా? చూడకుంటే మాత్రం తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. ఈరోజు మీకు రోటి పచ్చడి చూపిస్తాను, వంకాయ రోటి పచ్చడి. దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి 12 ఆల్రెడీ వాష్ చేశాను, సాల్టు, వెల్లుల్లి రెబ్బలు 5, కొత్తిమీర, టమాటా 2, ఆయిల్, వంకాయలు 2. మనం స్టవ్ వెలిగించి పాన్ పొయ్యి మీద పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేద్దాము. వంకాయ కట్ చేద్దామండి. ఇలా రెండు రెండు ముక్కలు చేసుకోండి. వంకాయ ఆల్రెడీ వాష్ చేశానండి, టమాటా కూడా వాష్ చేశాను. ఆయిల్ వేడైందండి. పచ్చిమిర్చి వేసుకోవాలి ఫస్ట్. ఇలా మిర్చి ఇలా వేగాక తీయాలి. మిర్చి వేగుతున్నాయి, మొహం మీద పడుతున్నాయి, జాగ్రత్త. ఇప్పుడు వంకాయ మగ్గియాలి. కలుపుతూ ఉండాలండి. వంకాయ మాడిపోతుంది, ఒక దిక్కు ఉడుకుతుంది, ఒక దిక్కు ఉడకది కలపకుంటే. మీరు అప్పుడప్పుడు మూత తీసి చూడాలి, మగ్గినవి మగ్గని మాడిపోతాయండి. 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇక మగ్గినవి తీసేద్దాం ఇవి. ఇప్పుడు టమాటా కట్ చేశాను, మగ్గియాలి. ఇవి కూడా సిమ్లో పెట్టండి, తొందరగా మగ్గుతాయి. స్టవ్ మూత పెట్టండి. ఇవి కూడా కలుపుతూ ఉండాలి. టమాటా మగ్గిందో చూద్దాము. మగ్గిందండి. స్టవ్ బంద్ చేద్దాము. ఇందులో పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, ఇందులో వెల్లుల్లి, సాల్టు హాఫ్ స్పూన్, పసుపు చిటికెడు, జీలకర్ర హాఫ్ స్పూన్ అండి. ఇది గ్రైండర్ చేసుకోవాలి. కొంచెం మిర్చి ఫస్ట్ పట్టాలి, తర్వాత టమాటా వేయాలి.
ఇలా టమాటా మిర్చి పేస్ట్ అయిన తర్వాత వంకాయ వేయాలి. వంకాయ పేస్ట్ కావద్దండి, బాగా కొంచెం వక్కముక్కు ఉండాలి. మీరు చాలాసేపు బంద్ చేసుకుంటే దింపండి గ్రైండరు. ఇలా చాలండి. ఇప్పుడు వంకాయ పచ్చడిలో తాలింపు చేద్దాము. పాను పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసాను, వేడైందండి. తాలింపు గింజలు వేద్దాము. కొత్తిమీర వేయాలి. స్టవ్ బంద్ చేయండి. వంకాయ రోటి పచ్చడి రెడీ అండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Tata, bye bye.